హాయ్ రైతు సోదరులందరికీ, ఈరోజు చెప్పేది ఏమిటంటే, చాలామంది రైతులు మనం పొగాకు వేసాము. పొగాకులో చుక్కబర్ని, నల్లబర్ని అని రెండు రకాలు ఉన్నాయి. దీంట్లో చుక్కబర్ని పర్వాలేదు, ఈసారి తీసుకుంటామంటున్నారు. కానీ నల్లబర్ని చాలా కల్తీలు ఉన్నాయి పొగాకులో. కాబట్టి ప్రతి రైతులకు చెప్పేది ఏమిటంటే, మనం ఈ పొగాకులో ఉండే నల్లబర్ని అనే మొక్కలు ఏడన్నా కనిపిస్తే ప్లీజ్ పీకేసి మన చుక్కబర్ని మొక్కలు నాటుకోండి. ఎందుకంటే మనం రైతులు చాలామంది అమ్మేటప్పుడు ఎంతో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇప్పుడే ముందు జాగ్రత్తగా మనం ఆకు చూసుకుంటే పర్వాలేదు, లేకుంటే రైతులు నాశనం అవుతాం ఫ్రెండ్స్, రాబోయే కాలంలో ఇబ్బంది పడతాము. కాబట్టి మీకు చుక్కబరిని ఆటోమేటిక్గా తెలుసు కాబట్టి నేను నల్లబరిని చూపిస్తాను మీకు. చూడండి, ఇలాంటి మొక్కలు ఉంటే ఖచ్చితంగా పీకేసి నాటుకోండి. చూడండి, ఇది చుక్కబరిని అంటే చూడండి, ఈ ఆకు చూడండి, ఎంత కాడ ఎంత ఆకుపచ్చ రంగులో ఉందో. ఇలాంటి ఆకుపచ్చ రంగులో ఉండే కాడ ఉంటే ఖచ్చితంగా పీకేసుకోండి ఫ్రెండ్స్, దయచేసి రైతు సోదరులకు చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు చుక్కబరిని అంటే చూడండి, కాడ ఎంత తెల్లగా ఉన్నదో. ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా మనకేం ఇబ్బంది ఉండదు. ఇది చూడండి, ఈ కాడ చూడండి ఎంత పచ్చగా ఉన్నదో. ఇలాంటివి ఉంటే మటుకు రైతులు ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి రైతు సోదరులకు నా వీడియోను పంపించండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. ప్లీజ్ రైతు సోదరులారా, జై కిసాన్, జై జవాన్.